ఒరేయ్, కొన్ని ఎళ్ళాలైనా అమ్ముడవలేదే.
అవలేదండి.
నీ ఫేస్లా తయారైన ఈ పులిరాజాకి ఎయిడ్స్ అంటదే ఈడి వైఫ్. ఈడు వస్తున్నాడు, చూస్తే ఈడి పని. ఆ రండి రండి రండి.
ఈ సరుకులు కట్టండి.
అలాగే, కానీ మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి, ఏమనుకోకపోతే.
ఏమనుకోను చెప్పండి.
జనరల్గా ఇలాంటి మ్యాటర్ చెప్తే ఏం మగాడని హర్ట్ అవుతాడు, కానీ సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలి మీరు.
ఇప్పటికే ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నా నేను ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోగలను.
ఆహా,
విషయం చెప్పండి.
ఓహో, ఈ విషయం మీ ఆవిడికి చెప్పకూడదు.
చెప్పను కానీ విషయం చెప్పండి చేటు, అవతల నా పనుంది.
మొన్న మీరు ఊళ్ళో లేనప్పుడు మీ ఆవిడ మా షాప్కి వచ్చి నీ రోజులు కొన్నది.
ఊర్లో లేనప్పుడు మా ఆవిడ వారిని ఇంతేరా, ఇంకెలాంటి సంఘటన వినాల్సి వస్తుందేమోనని హడలు చచ్చారు.
ఓ
మన రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ ఎయిడ్స్ ఉంది కదా, అందుకని మా ఆవిడను నేనే తప్పకుండా నిరోధి వాడమని చెప్పాను.
ఓ
ముందు మీరు సరుకులు కట్టండి, అవతల నాకు బోల్డు పళ్ళు ఉన్నాయి బయట, వస్తా.
ఈడు బయట పనిలో తప్ప ఇంట్లో పనిలో వీక్ అన్నమాట.
ఈ షాక్ నాకు వస్తే పురుగుల మందు తాగేసేస్తా.
అయితే కూల్ డ్రింక్ కూడా తెచ్చుకో, పట్టిస్తాను.
ఏహే, ఈ సరుకులు సరిత మేడంకి ఇచ్చి వస్తా.
సరుకులు సరుకులు మాడాల్సిన వివాహాలేదు కానీ షాప్ చూసుకొని వెళ్ళి వస్తాను.
ఎలా?
హలో బాయ్ సాబ్, ఈ అడ్రస్ ఎక్కడ కాస్త చెప్తారా?
ఈడ పూతరేకుల పాపారాయుడు. ఈ ఎదవిల్లు మా ఇల్లు పక్క పక్కనే. ఏం కావాలి మీకు?
ఏటి అక్కర్లేదు కానీ నీ ఇల్లు ఎక్కడే చెప్పు చాలు.
అలాగా, అయితే ఈ సామాన్ మోసుకురా.
నీ లగేజ్ నేను ఎందుకు మోసుకురావాలా?
అడ్రస్ అక్కర్లేదా?
కావాలి.
మరి మోసుకురా.
ఏం మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు? నీ లగేజ్ నిన్ను మోసుకొస్తే ఏమైనా బాగుంటుందా? నెవర్ నెవర్. అలా చేస్తే మా వెంకయ్యపాలెం ఆత్మగౌరవాన్ని నేను మంట కలిపినట్టు అవుతా తెలుసా?
ఆహా, ఇంతకీ ఏమంటావు? మోసుకురానంటావు.
చస్తే చస్తే మోసురానంతే.
చస్తే నువ్వెలా మోసుకొస్తావులే, నిన్నే మోసుకెళ్ళాలి.
ఇంకెంత దూరం ఉంది బాయ్ సాబ్?
స్పీడ్గా రావాలి. ఇక్కడ ఆగు.
ఇదేనా పాపారాయుడు?
కాదు, ఇది నా సెకండ్ సెటప్ ఇల్లు.
ఆహా,
లోపలికి వెళ్ళి రెండు నిమిషాల్లో వచ్చేస్తాను.
రెండు నిమిషాలా? రెండు నిమిషాల నుంచి చెప్పి రెండు గంటలు చేయకు, త్వరగా వచ్చాయి.
చచ్చా, ఈ రొట్ట తింటుండు, నేను వెళ్ళి వచ్చేస్తాను.
అలాగే అలాగే.
అయ్యయ్యో, మీరు తీసుకొచ్చారేంటండి?
మా కుర్రోడి గజ్జల్లో బిళ్ళ దిగిందండి, మీకు అవసరం ఉంటుందేమో నేనే తెచ్చాను.
కూర్చోండి, డబ్బులు తీసుకొస్తాను.
అలాగే సరిత గారు, ఆ డబ్బులతో సహా ఈ డబ్బులు కూడా మీ దగ్గర ఉంచండి. నేను అవసరం వచ్చినప్పుడు అడుగుతాను, ఉంచండి.
అయ్యో వద్దండి, మా ఆయన చూస్తే ఏం చెప్పను.
మీ ఇంట్లో వాళ్ళు పంపించారని చెప్పండి.
సరేలేండి, మా ఇంట్లో వాళ్ళు పది పైసలు కూడా పంపే స్థితిలో లేరని మా ఆయనకు తెలుసు.
ఇంకా డిస్కషన్ ఎందుకు కానీ సరిత గారు, మీకు డబ్బు అవసరం అని నాకు తెలుసు. ఓ ఫ్రెండ్గా ఇస్తున్నాను, నన్ను నా డబ్బుని పూర్తిగా వాడుకోండి.
సారీ చలపతి గారు, మీరు ఏం ఆశించి నాకు ఈ డబ్బులు ఇస్తున్నారో తెలియదు, కానీ నేను అలాంటి ఆడదాన్ని కాదు.
ఓకే సరిత గారు, మీకు ఇష్టం లేకపోతే బలవంత పెట్టను. మీ ఇష్టం అయితే రేపు అలా ఇందిరాగాంధీ పార్క్ వెళ్దామండి.
ఎందుకు?
అక్కడ పెద్ద పెద్ద పొదలు ఉంటాయి. ఆ పొదల వెనక ఆ మనసు విప్పి మాట్లాడుకోవచ్చు. సత్యం.
సత్యం కాదు, మా ఆయనేమో మంచం కింద దాక్కోండి.
అయ్యి బాబాయ్, ఇప్పుడు ఎలాగండి?
సరిత, మా ఇంటి నిండా చుట్టాలున్నారు. చీర మార్చుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మీ ఇంట్లో మార్చుకుందామని వచ్చాను. మీ ఆయన ఇంకా లంచ్కి రాలేదు కదా?
ఇంకా లేదండి.
అయితే మార్చుకుంటాను.
అయ్యో, ఇక్కడే మార్చుకోండి.
నాకు సిగ్గు బాబు. నాకెందుకో సరిత, ఎవరైనా పరాయి మగాడు నా నడువంక చూస్తున్నాడంటే నాకు చాలా సిగ్గేస్తుంది. నీకో నిజం చెప్పనా, పెళ్ళే ఇన్నేళ్లైనా మా ఆయన ముందు నేనెప్పుడు చీర మార్చుకోలేదు తెలుసా?
పాపం ఎందుకనేమో మా అంజిగాడికి పిల్లలు పుట్టలేదు.
సరిత, మీ ఆయన వచ్చినట్టున్నారు చూడు.
ఇందాక చలపతి సరుకులు తీసుకొచ్చాడంట.
ఆ వచ్చాడు, వెళ్ళిపోయాడు.
సాయంత్రం గుడికి వెళ్దామా?
ఆ సరేనండి.
ఆ సరిత, త్వరగా వచ్చేసాయి, అలాగే మార్కెట్కి వెళదాం.
ఆ అలాగేనండి. చలపతి గారు, మా ఆయన బాత్రూంలో ఉన్నారు, మీరు త్వరగా వెళ్ళిపోండి ప్లీజ్.
సరిత గారు రేపు పార్క్ వస్తా అని చెప్పండి.
నేను రాను.
నేను వెళ్ళను.
చలపతి గారు ప్లీజ్ వెళ్ళిపోండి ప్లీజ్.
సరిత గారు ప్లీజ్ వస్తా అని చెప్పండి.
వస్తాను, ప్రామిస్, పక్కా.
ప్రామిస్? పక్కా?
ప్లీజ్ వెళ్ళండి వెళ్ళండి.
అయితే ఉంచండి, నేను వెళ్తాను.
ఏం చలపతి గారు బాగున్నారా?
నేనెందుకు బాగుంటాను, బట్టలు లేకపోతే నువ్వే బాగుంటావు. బో అమ్మ బక్కెదవా, రొట్టె తింటూ ఇక్కడే కూర్చున్నాడు తింగరదవా.
ఏమండి టైం ఎంత అయిందండి?
మూడు వందల యాభై కొన్నానండి, వస్తానండి.
టైం అడిగితే వాచి ధర చెప్తాడు ఎదోటి ఇంకా రాలేదు.
రఘు ఉన్నాడా అండి?
కూర్చోండి, పిలుస్తాను.
చెప్పరా, ఏంటి విశేషాలు?
ఏం లేదురా, ఇక్కడ చిన్న పనుండి వచ్చాను. ఇంటికి వెళ్తూ నువ్వు గుర్తొస్తే చూసెళ్దామని వచ్చా.
ఆ సరిత, మళ్ళీ మర్చిపోతానేమో, సూట్ కేసులో టవల్ కూడా పెట్టు.
ఏరా ఊరెళ్తున్నావా?
ఇప్పుడు కదరా, సాయంత్రం.
ఓ
సాయంత్రం ఎందుకు, ఇప్పుడే వెళ్ళండి. ఇంట్లో నేను ఒకదాన్ని ఉన్నానన్న సంగతి మీకెప్పుడు గుర్తుండదు. పొద్దున్నే లేచినప్పటి నుంచి క్యాంపులని టూర్లని వెళ్ళిపోతూ ఉంటారు. మరలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు?
అంటే ఏంటి నీ ఉద్దేశం? ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చోమంటావా?
ఉద్యోగాలు చేసే మీ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పెళ్లాలతో మీలాగే కాపురం చేస్తున్నారేమో అడగండి.
సరిత, నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం.
ఏంటి తర్వాత మాట్లాడేది? నా కర్మ కొద్దీ దొరికారు.
రే, నేను మళ్ళీ వస్తాను రా.
సరిత, ఏయ్ సారీరా, ఇన్నాళ్ళు చనిపోయిన పద్మం తలుచుకుంటూ నిన్ను అసలు పట్టించుకోలేదు. ఇంకా పేరు ప్రస్తావన కూడా ఎప్పుడు తీసుకురాను. నీ మీదొట్టు. నువ్వు భోంచేయలేదు కదా? ఏ, ఎందుకు?
మీరు నన్ను ప్రేమగా చూసుకోవట్లేదన్న బాధతో ఏమీ తినాలనిపించలేదు.
I'm very sorry. ఇక నా సరితను వదిలి నేను ఎక్కడికి పోను. పద భోంచేద్దాం.
లేదు, ముందు స్నానం చేయాలి.
మరి త్వరగా చేసిరా పో.
ఇప్పుడు కాదు,
ఇంకెప్పుడు?
మీ ఒళ్ళంతా చెమట పట్టి బాగా అలసిపోయాక చేస్తాను.
అమ్మ దొంగ.
<laughs>
అమ్మో, ఇది కలే కదా. ఈ కల కలగానే ఉండిపోవాలి, నిజం కాకూడదు. అలా జరిగితే సరిత నాకు దక్కదు. ఎలాగైనా సరితను ఈ రోజు లొంగ తీసుకోవాలి.
హలో,
అరే చందు, ఏంట్రా లేటెస్ట్ డెవలప్మెంట్స్?
ఏం లేదురా, నిన్న సరితను మళ్ళీ కలిశాను. చూస్తూ ఉంటే తొందరలోనే నా లైన్లో పడేటట్టుంది. ఎందుకంటే వాళ్ళ ఆయన తను సరిగ్గా చూసుకోవట్లేదురా. పైగా తను చాలా డబ్బు అవసరాల్లో ఉంది.
అరే నీ విషయంలో అలాంటి ఏమీ అక్కర్లేదురా. ఎలాంటి ప్రతివ్రత శిరోమణి అయినా సరే నీ మాటలకి నీ ట్రిక్కులకి పడిపోవాల్సిందేరా.
<laughs> Thank you రా. ఈరోజు తనని డిన్నర్ పిలిచాను రా. ఎలాగైనా సరే. రేయ్, తను వచ్చినట్టుంది, నేను తర్వాత మాట్లాడతాను. Okay
Okay, best of luck, carry on, enjoy. Chandu అని నాకు ఒక ఫ్రెండ్ ఉండని చెప్పానే, వాడే వీడు. భలే రసికుళ్ళే. ఎలాంటి అమ్మాయినైనా సరే విత్ ఇన్ వన్ వీక్ లో పటాయించేస్తాడు.
నిజమా?
నిజమేంటండి, వాడు ఎలాంటి ఆడవాళ్ళను లొంగ తీసుకున్నాడో చెబితే మీరే ఆశ్చర్యపోతారు.
వాడు మీ ఇంటికి కూడా వస్తుంటాడా?
వాడు నాకు బెస్ట్ ఫ్రెండ్ అండి, రోజుకు ఒక్కసారైనా వస్తుంటాడు. ఏ
ఏం లేదు, ఇప్పుడు వాడు తన ఫ్రెండ్ పెళ్ళాన్ని ఎవరినో లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు. నువ్వు వాడి ఫ్రెండ్వే కదా, రేపు నీ పెళ్ళాన్ని కూడా లొంగ తీసుకోవడానికి గ్యారంటీ ఏంటి? ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు.
అదేంటి మీరు తెచ్చారు? మీ ఆవిడ లేదా?
పుట్టింటికి వెళ్ళింది.
మరైతే నన్ను డిన్నర్కి ఎందుకు పిలిచారు?
ఏ, నా వంట తినరా?
ఏంటి మీకు వంటొచ్చా?
చూస్తారుగా నా టాలెంట్. ముందు కాఫీ తాగండి. <laughs> సరిత గారు తీసుకోండి.
దేనికండి?
యాక్చువల్గా ఈ డబ్బుతో మీకు డైమండ్ నెక్లెస్ కొనిద్దాం అనుకున్నాను, కానీ మీకు డబ్బు అవసరం ఉందని తెలిసి క్యాష్గా ఇస్తున్నాను.
వద్దండి, ఇప్పటికే చాలా మంది దగ్గర చాలా అప్పు చేశాను.
అయ్యయ్యో, ఇది అప్పుగా ఇవ్వట్లేదండి. అంతేకాదు, మీరు ఎంత అప్పు చేశారో చెప్పండి, అంతా నేనే తీర్చేస్తాను. ఏమైందండి?
నేనేం పాపం చేశానండి? ఆ భగవంతుడు మీలాంటి భర్తను నాకివ్వలేదు.
<laughs> సరిత, ఫర్గెట్ it. నీకు మంచి భర్త లేకపోయినా నాలాంటి మంచి ఫ్రెండ్ ఉన్నాడు కదా. ఓసారి నవ్వవా ప్లీజ్? ప్లీజ్ ఓసారి నవ్వవా? పోనీ నేను ఒక జోక్ చెప్తాను, దానికన్నా నవ్వుతావా? ఒక అతను డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు డాక్టర్ గారు నాకు పిల్లలు పుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్నట్ట. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, నువ్వేం చేయొద్దు అంతే చాలు అన్నట్ట. నవ్వాలి నవ్వాలి. ఇంకా ఇంకా
ఇప్పుడు వాడు తన ఫ్రెండ్ పెళ్ళాన్ని ఎవరినో లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు. నువ్వు వాడి ఫ్రెండ్వే కదా, రేపు నీ పెళ్ళాన్ని కూడా లొంగ తీసుకోవడానికి గ్యారంటీ ఏంటి?
చందు గారు, చందు గారు వదలండి ప్లీజ్, ప్లీజ్ వదలండి చందు గారు, ప్లీజ్ ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్ సరిత గారు, ప్లీజ్ ప్లీజ్ కాదనకండి ప్లీజ్, మీకు దండం పెడతాను ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరిత గారు, నేనంటే మీకు ఇష్టం లేదా?
ఇష్టం సంగతి కాదు చందు గారు, మీరు నాకు చేస్తున్న హెల్ప్కి నేనేమిచ్చినా తక్కువే. కానీ ఈ విషయంలో నన్ను నేను కన్విన్స్ చేసుకోలేకపోతున్నాను. I'm very sorry.
యాండి, టిఫిన్కి రండి.
సారీ సరిత గారు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. I'm very sorry.
Chandu గారు, సారీ చెప్పడానికి మీరేం తప్పు చేశారు? మీరంటే నాకు ఇష్టమే. In fact I also love you. మీరంటే ఇష్టం లేకపోతే మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళిందని మీరు చెప్పగానే వెళ్ళిపోయి ఉండేదాన్ని. కానీ తప్పు చేస్తున్నాననే భయంతో ధైర్యం చేయలేకపోతున్నాను.
ఓకే సరిత, నీకు ఇష్టం లేకపోతే నేను బలవంత పెట్టను. నీకు ఇష్టమైన రోజున నీ అంతట నువ్వు అడిగితే తప్ప ఆ ప్రస్తావన తీసుకురాను. తీసుకో సరిత.
వద్దండి ప్లీజ్.
ఇప్పుడు నేను ఈ డబ్బు ఏదో ఆశించి ఇవ్వట్లేదు. నేను ఇష్టపడే ఫ్రెండ్ కష్టాల్లో ఉందని ఇస్తున్నాను. తీసుకో ప్లీజ్, ప్లీజ్, కాదనకు, తీసుకో.
సారీ చందు గారు, మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేశాను. మా ఆయనకు ద్రోహం చేస్తున్నానన్న ఫీలింగ్తో ధైర్యం చేయలేకపోతున్నాను. I'm sorry. వెళ్ళొస్తాను.
అరే ఇలారా, చందుగాడైతే నేను లేనని చెప్పు.
ఎవరైనా నువ్వు? ఏం కావాలి?
ఆ ఏటి అక్కర్లేదు కానీ ఈ అడ్రస్ ఎక్కడ కాస్త చెప్పరా.
ఎవడ్రా నువ్వు? కాలనీలో రోడ్ల మీద అంతమందిని పెట్టుకుని ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టి మరీ అడ్రస్ అడుగుతావా?
రోడ్డు మీద వెళ్ళే ప్రతి పాకి వేదన అడగడం అయిపోయింది. ఇక ఇళ్లలో ఉండే వాళ్ళని అడగాలని డిసైడ్ చేసుకొని వచ్చాను.
అడ్రస్ కావాలా? చెప్తాను. టామీ, జోలే, కమాన్.
ఏంటి కుక్కలు కనిపిస్తున్నావు ఏంటి? మరి కుక్కలు ఉన్నాయని బోర్డు పెడితే లోపల రాను కదా. వదలరా, వదలే నా కొడుకు.
అంటారా అడ్రస్ చెప్తాను.
వదలే వదలే, కుక్కలంటే కుక్కలే.
అడ్రస్ కావాలంటే అడ్రస్.
అందరికీ నువ్వే అప్పులిస్తుండేవాడు కదా, ఇప్పుడేంటి తెగ అప్పులు చేస్తున్నావు?
ఏం చేయమంటారు రత్నం గారు, మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు. పాపం హోల్లో హార్ట్ పడిందంట. అదే హార్ట్లో హోల్ పడిందంట. డాక్టర్లు ఆ టెస్ట్లని ఈ టెస్ట్లని నన్ను దోచేస్తున్నారండి.
నిజంగా నువ్వు గ్రేట్ నాగరాజు. వడ్డీకి డబ్బులు తెచ్చి మరీ మీ నాన్న ఆరోగ్యం చూపిస్తున్నావు.
ఎంతైనా కన్న తండ్రి కదా రత్నం.
అది సర్లే, వడ్డీ మాత్రం ప్రతి నెల మూడో తేదీ కల్లా ఇచ్చేయాలి.
ఇస్తాను కానీ ఈ అమౌంట్కి ఎనిమిది రూపాయలు వడ్డీ చేసుకోరాదండి.
లేదు లేదు, పది రూపాయలకి పైసా కూడా తక్కువ రాదు. నువ్వు వద్దంటే చెప్పు, అవతల పదిహేను రూపాయలకి తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అయ్యో పర్లేదండి, మా నాన్నగారి ఆరోగ్యం కంటేనా ఎలాగోలా కష్టపడి మీ అప్పు నేను తీరుస్తానండి, తీరుస్తాను.
ఇవ్వండి యాభై వేలు.
ఏంటి అప్పుడే అడ్జస్ట్ అయ్యాయా? చాలా thanks అండి. వడ్డీ ఎంతండి?
అదే నేను వడ్డీకి తీసుకురాలేదండి.
మరి?
అంటే అది ఏదో మీ అదృష్టం లేండి.
అంటే
అంటే అది పొద్దున్న జాగింగ్కి వెళ్తుంటే యాభై వేలు దొరికాయి.
దొరికాయా? Thank God. మరైతే మీకు వడ్డీ ఇవ్వక్కర్లేదా?
అబే
మరి డబ్బు మీకు తిరిగి ఎప్పుడు ఇవ్వాలి?
భలే వారండి మీరు. అయినా తిరిగి మీ దగ్గర వసూలు చేసుకోవడానికి ఇది నా కష్టార్జితమైనే కదా.
అది కాదు నాగరాజు గారు, ఆడవాళ్ళు అడిగితే ప్రతి మగాడు హెల్ప్ చేస్తాడు, కానీ ఏదో ఆశిస్తారు. మీకు అలాంటి ఉద్దేశం ఏదైనా ఉంటే దయచేసి డబ్బు వెనక్కి తీసేసుకోండి.
ఓకే సరిత గారు, సమయం వచ్చింది కాబట్టి నా మనసులో మాట చెప్తున్నాను. మీరంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే ఈ డబ్బు ఇచ్చాను. మీరు పరిచయమైన మొదటి రోజు నుంచి ప్రతి క్షణం మిమ్మల్ని తలుచుకుంటున్నానండి. ఏ రోజన్నా మీరు కనిపించకపోతే ఆ రోజు నాకు చాలా ఇదిగా ఉంటుంది. మీలాంటి అందమైన అమ్మాయిని రఘు పెళ్లి చేసుకున్నందుకు నేను జలసీగా ఫీల్ అవుతున్నాను. కానీ ఆ రఘు మిమ్మల్ని భార్యగా చూడటం లేదని, మీ ఇంట్లో వాళ్ళ కోసం మీరు అతనితో కాపురం చేస్తున్నారని తెలిసింది. మీకు ఇష్టమైతే చెప్పండి, నా భార్య బిడ్డలు వదిలేసి వస్తాను. మన ఇద్దరు ఎక్కడికి వెళ్ళి హాయిగా బతుకుదాం.
అయ్యయ్యో వద్దండి, మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నన్ను చంపేస్తారు.
సరే, మీ ఇష్టం వచ్చినట్టే కానివ్వండి. మీ ఇంట్లో వాళ్ళకి భయపడి వారితోనే కాపురం చేయండి. ఆ తర్వాత ఈ సమాజం మీ నెత్తిని కిరీటం పెట్టి పతివ్రతాన్ని బిరుదిస్తుంది, సరేనా? లేకపోతే ఏంటి సరిత గారు, ఇది మీ జీవితం, మీ ఇష్టం వచ్చినట్టు బతకండి. ఎవరో ఏదో అనుకుంటారని మీ లైఫ్ని ఎందుకు పాడు చేసుకుంటారు? మీ మనసు మార్చుకొని నాతో రావడానికి సిద్ధమైతే చెప్పండి, రెండో నిమిషంలో మీ ముందుంటాను. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి, ఎంత డబ్బైనా సాయం చేస్తాను. వస్తాను సరిత గారు.
Sir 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 sir.
ఓర్ని నువ్వా?
అమ్మో కుక్కల్లా కొడుక.
ఏ ఆగరా, ఏయ్ ఆగు ఆగు.
రా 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 రా. చిన్నప్పుడు నేను రన్నింగ్ రేసులో ఫస్ట్ వచ్చాను తెలుసా?
రేయ్, ఇంకోసారి ఈ కాలనీలో కనపడ్డావంటే మక్కెలు ఇరగదంతా. ఏ గాడిద కొడుకు ఇచ్చాడ్రా నీకు అడ్రస్? వచ్చి మా కాలనీ మీద పడ్డావు బక్కనాయాల.
ఏడవటండి బాబు, అడ్రస్ అడిగితే కోపంలో ఉంది వీడికి.
సార్ సార్ హాస్పిటల్ గట్ల పోవాలా సార్? లెఫ్ట్ లోనా రైట్ లోనా? జర కన్ఫ్యూజన్ గా ఉంది సార్, చెప్తారా?
లెఫ్ట్లోని ఎలకు, రైట్లోని ఎలకు, రోడ్డుకి సెంటర్లో చిన్నగా నడిచి వెళ్ళిపో. అట్నుండి ఏ కారో బస్సో లారీ వచ్చి గుద్దేస్తుంది. చచ్చావనుకో శ్మశానానికి తీసుకెళ్తారు, బతుకున్నావు అనుకో ఆలే హాస్పిటల్ తీసుకెళ్తారు. నేనే అడ్రస్ కోసం ఎది చేస్తుంటే మధ్యలో ఈడొకడు. ఎలా?
ఈడదమా ఖరాబ్ అయిందిలా ఉంది.
మగల రాణివి నువ్వే,
ఆ
సొగసు కాడను నేను.
ఏం చేస్తున్నావు?
పడుకున్నాను.
ఎవడి పక్కలో? బయట ఉన్న చెప్పులు ఎవడివి?
అవి ఇందాక మీకోసం అంజయ్య గారు వచ్చారు. మీరు క్యాంప్కి వెళ్ళారని చెప్తే వెళ్ళిపోతూ చెప్పులేసుకోవడం మర్చిపోయినట్టున్నారు.
ఎంత అందంగా అబద్ధం ఆడుతున్నావే. అందుకే అన్నారు రంకు నేర్చిన మా బొంకునే అరవదాని. మర్యాదగా గాడిద కొడుకుని బయటికి రమ్మను.
సారీ రఘు, చేయకూడదు తప్పు చేశాను, నన్ను క్షమించు ప్లీజ్. ఇంకెప్పుడు ఇంటి దరిదాపులకు కూడా రాను రఘు, ప్లీజ్ రఘు.
కబుర్లు చెప్పకరా. ఇప్పుడు నిన్ను చంపకుండా వదిలేస్తే అందరూ నన్ను చేతగాని విధంలో జమ్మ కడతారా బద్మాష్.
ఎందుకు ఈయన కొడుతున్నారు?
వీడు ఫ్రెండ్ భార్య అని కూడా చూడకుండా నీకేవో మాయ మాటలు చెప్పి నిన్ను లోపరుచుకుంటాడా?
నాకెవరు మాయ మాటలు చెప్పలేదు, బలవంతం చేయలేదు. నీలాంటి చేతకాని వాడిని చేసుకున్నందుకు నేను ఇలా అడ్డదారులు తొక్కాల్సి వచ్చింది. అమ్మ పెట్టదు, అడుక్కు తినానివ్వదని.
ఏం కూసేవా బరి తెగించిందానా?
సరిత, సరిత, నా కళ్ళ ముందే నా సరితను కొడతావురా నిన్ను. సారీ మాధవి, నన్ను క్షమించవే, కల్లో ఏదో ఊహించుకుని తన్నేశానే.
కాదు, మీ వాళ్ళని ఏదో అన్నానని మనసులో పెట్టుకునే తన్నా.
లేదే, నన్ను అపార్థం చేసుకుంటున్నావు. మా వాళ్ళని తిట్టిన విషయం అప్పుడే అప్పుడే మర్చిపోయారు మాధవి.
కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
వద్దు వద్దు.
నిన్ను.